ఫ్రెండ్స్ నమస్తే అందరికీ. ఒకసారి హాయ్ చెప్పరా. మన కెమెరామ్యాన్ అయితే మీకోసం చాలా కష్టపడి వీడియోస్ అయితే చేస్తూ ఉన్నాడు కాబట్టి ఈ చోటా చోటా కెమెరామ్యాన్ అన్నమాట. సో వీడైతే చాలా బాగా తీస్తూ ఉంటాడు మనకి. ఒకసారి చూడండి మనం ఏడున్నామో ఇదంతా చూడండి ఒకసారి. ఇదంతా జంగిల్లాగా ఉంటుంది అన్నమాట మొత్తం. ఇదంతా చుట్టుపక్కలంతా చెరువులు తోటలు అన్నీ ఉంటాయన్నమాట. సో మనకు బాబాయ్ అయితే ఇంతవరకు కనపడలేదు. ఇప్పుడు వచ్చేసి మేము 2 గంటలు అవుతుందన్నమాట బాబాయ్ కోసం ఎతుకుతూ ఎతుకుతూ. బాబాయ్ అయితే కనపడంగానే మేమైతే ఈ చెట్లకి వెళ్ళి వీడియో పెట్టేసుకుంటాం. చాలామంది అడుగుతుంటారు బాబాయ్ కనపడదని చెప్పేసి. ఇదంతా తోటలుగా ఉంటాయి కాబట్టి మనం వీటికి వెళ్ళి కెమెరా పెట్టేసుకుంటాం. ఈరోజు కాన్సెప్ట్ వచ్చేసి మనకి మెంటల్ ఎక్కువైపోయారు బాబాయ్. మనకి మెంటల్ హాస్పిటల్ పెట్టారు అన్నమాట చీరాల్లో. సో అక్కడ ఒక సెక్యూరిటీ గార్డు కావాలి వాళ్ళని హ్యాండిల్ చేయడానికి. వాళ్ళు ఏంటంటే గోడలు ఎక్కి పారిపోతున్నారు, తలుపులు బద్దలు కూడా వెళ్ళిపోతున్నారు బాబాయ్. హాఫ్ మెంటల్ కావాలి మాకు, నీకు సగం మెంటల్ ఉంది కదని చెప్పేసి అనే కాన్సెప్ట్తో రావడం జరిగిందన్నమాట. సో ఈ ప్రాంక్ నాకు బాగా నచ్చింది కాబట్టి చూద్దాం ఇది ఏ రకంగా వైరల్ అవుతుందో. సో మీరందరూ సపోర్ట్ చేయండి. ఇప్పుడు దాకా చాలా మంచి కంటెంట్ మీకు అయితే ఇస్తూ ఉన్నాను కాబట్టి మీరు సపోర్ట్ చేయాలంటే షేర్ చేయండి, లైక్ చేయండి, అట్లాగే ఫాలో చేయండి. Thank you for watching.